J T V Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపటమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం ప్రధాన కూడలిలో కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి అలియాస్ కాజ కావ్య కృష్ణారెడ్డి ఓ బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. బుధవారం స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కావలి తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసినటువంటి నూరు అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఏర్పాటు చేసి ప్రజల యొక్క మన్ననలు పొందారు. అంతేకాకుండా జాతీయ నాయకులు, కావలిని పరిపాలించిన శాసనసభ్యులు, పేరు ప్రఖ్యాతులు ఘటించిన పలువురు కావలి ప్రాంత, జిల్లా ప్రాంత నాయకుల యొక్క చిత్రపటాలను గ్యాలరీలో ఏర్పాటు చేసి చూపరులను ఆకర్షించే విధంగా ఐకాన్ సెంటర్గా ఆ ప్రాంతాన్ని ఏర్పాటు చేసి ప్రజల మన్ననలు పొందారు. బుధవారం ఈ కార్యక్రమాన్ని జాతీయ టీడీపీ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర ముఖ్య అతిథిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. అలాగే ఈ నూరడుగుల జాతీయ జెండాను ఐదు మంది మానసిక పరిపక్వత లేని స్థితిలో ఉన్నటువంటి చిన్నారుల చేత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అద్భుతమైన కార్యక్రమంగా ప్రజలు చర్చించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కావలి పుర ప్రజలు, కావలి నియోజక ప్రజలు, ఈ జిల్లా ప్రజలు, వీరినే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా ఈ యొక్క ఐకాన్ సెంటర్ ప్రత్యేకతను చాటుకునేలా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి శ్రీకారం చుట్టడం, అందుకు వారి కుమార్తె, అల్లుడు వారి మేధస్సును ఇందులో ఉపయోగించి రూపకల్పన చేయడం అద్భుతంగా ఈ యొక్క పండగ వాతావరణంలో ఈ ఐకాన్ సెంటర్ ప్రారంభించబడి ప్రజలను ఎంతైనా ఆకర్షితులుగా చేసింది.
ఈ కార్యక్రమంలో అధికారులు, పుర ప్రముఖులు, ఎన్డీఏ కూటమి నాయకులు, వేల సంఖ్యలో విద్యార్థులు, ప్రజలు భారీ స్థాయిలో పాల్గొని ఈ పండగ వాతావరణంలో ఐకాన్ సెంటర్లో ఏర్పాటు చేసిన నూరు అడుగుల జెండా పండుగను, ఆ యొక్క నూరు అడుగుల జెండా వంద అడుగుల ఎత్తులో రెపరెపలాడుతూ ఉంటే కేరింతల మధ్య, వారి కరచాల ధ్వనుల మధ్య ఆ యొక్క జెండా రెపరెపలాడింది. తద్వారా ప్రజల యొక్క జాతీయ భావం వారి గుండెల్లో ఉట్టిపడేలా ఆ ప్రాంతమంతా కూడా నిండిందని తెలుస్తుంది.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమ రూపకర్త శాసనసభ్యులు సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారిని మనందరి తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు లేని సాంప్రదాయం కావలిలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు శాసనసభ్యులు ఉన్నా ఎన్నడూ జరగనటువంటిది ఈనాడు ఏదైతే వంద అడుగుల జాతీయ జెండా నిర్మాణం, ఈ జాతి నిర్మాణానికి అహర్నిశలు శ్రమించినటువంటి పెద్దల చిత్రాలు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈ కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు మొదలుకొని బత్తిన రామకృష్ణారెడ్డి గారి దాకా ఈ కావలి ప్రాంతం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే కావాలంటే ఓ విద్యా సంస్థగా పేరు చర్చించుకునేటువంటి పరిస్థితి విశ్వోదయ సంస్థలు తరాలకి పరిచయం చేస్తున్నటువంటి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, వారి కుమార్తె అల్లుడు అమ్మాయి ఇంటర్వ్యూ చూశాను. స్వాతంత్ర చరిత్ర పుస్తకాల్లో స్కూల్స్ లో చదువుకోవడం తప్పితే మళ్ళీ భావి తరాలకి పరిచయం.
చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్వాతంత్రోద్యమం నుంచి జాతి నిర్మాణం ఎవరు అహర్నిశలు మన దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహనీయుల గురించి ఒకసారి గుర్తు చేయాలని మా తండ్రి గారి ఆశయానికి మేము కూడా కృషి చేస్తున్నామని చెప్పి నిన్నటి రోజున ఇంటర్వ్యూ చూశాను. ఆ చిన్నారులిద్దరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఆ ప్రభుత్వ పాలన కూల్చివేతతో ప్రారంభమైంది. ఈనాడు కృష్ణారెడ్డి గారు ఒక జాతి నిర్మాణం, భారతీయత, స్వాతంత్ర ఫలాలను గుర్తు చేస్తూ జాతీయ భావాన్ని కావలి ప్రజలకు పెంపొందించేందుకు ఈ జాతి నిర్మాణకర్తల్ని, ఈ కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన మహనీయుల్ని మనందరికీ ఒక పాయింట్ అరేంజ్ చేసి, నేను ఎన్ని చెప్పినా దాన్ని సెల్ఫీ పాయింట్ అంటున్నారు ఇందాక వచ్చినప్పటి నుంచి. కానీ ఈ జిల్లా కాదు, రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఈ నిర్మాణాన్ని రూపుదిద్దిన సోదరులు కృష్ణారెడ్డి గారిని అభినందిస్తూ, రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆంధ్రప్రదేశ్ అంతా ఇటువంటి కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టేదానికి రూపుదిద్దినటువంటి కృష్ణారెడ్డి గారికి మరొకసారి అభినందిస్తూ.
వేదా రవిచంద్ర గారు శాలువాతో సత్కరిస్తున్నారు. అన్నీ ఉన్నాయి. భవిష్యత్తులో చాలా కార్యక్రమాల్లో మనందరం కూడా జరుపుకుంటాం. ముఖ్యంగా అక్కడ విచ్చేసిన అందరికీ కూడా ఒకటే తెలియజేసేది, ఈ పింగళి వెంకయ్య గారి ఒక్క గురించి చెప్పి నేను ఆపేస్తాను. పింగళి వెంకయ్య గారు తెలుగువాడు, తెలుగువాడి కంటే కూడా నెల్లూరు వాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు నెల్లూరులోని గూడూరులో నివసిస్తూ మైకా గనుల్లో జియాలజిస్ట్గా పనిచేసే టైంలోనే ఆయన గాంధీని కలవడం జరిగింది. అప్పుడే ఈ జెండా ఆవిష్కరణ జరగాలి అన్నప్పుడు ఎలా రూపొందించాలనేటువంటి కార్యక్రమానికి నాంది పలికినప్పుడు ఈ జెండాని పూర్తిగా నెల్లూరు నుంచే పింగళి వెంకయ్య గారు తయారు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా నిన్ననే తెలిసింది, ఓరుగంటి అన్నపూర్ణమని మహాలక్ష్మి అని కావలి వాసి కూడా ఆ జెండా రూపకల్పనలో ఆమె కూడా పాత్ర తీసుకోవడం కూడా జరిగింది. ఈ జెండా మూడు రంగుల జెండా, ఒకటి కాషాయం, విప్లవానికి నాంది, మూడు కోట్ల పదిహేను లక్షల మంది ఆత్మ త్యాగానికి, ఆత్మ బలిదానానికి, వాళ్ళ రక్త తర్పణకి, ఈ దేశం కోసం అసులు బాసిన వారందరి రక్త తర్పణకి చిహ్నంగా పై ధైర్యానికి చిహ్నంగా మనకి కాషాయాన్ని జెండాలు ఆవిష్కరించడం జరిగింది. భారతీయులందరూ ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో భాషలున్నా అందరూ కూడా స్వచ్ఛంగా ఉంటారు, స్వేచ్ఛగా ఉంటారు, సమానత్వంగా ఉంటారు, మనసు నిర్మలంగా ఉంటుందనే దానికి తెలుగుని చిహ్నంగా పెట్టడం జరిగింది. ఈ దేశం ఈ దేశం రైతుల రాజ్యం. ఎప్పుడు పంట పొలాలతో పాడి పంటలతో వర్ధిల్లే ఈ దేశం ఎప్పుడు పచ్చగానే ఉంటుందనే దానికి పసుపు పచ్చ రంగుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశంలో ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని న్యాయస్థానాలు వచ్చినా, ఎంత న్యాయ వ్యవస్థ పెరిగినా ఇక్కడ ఉన్న ప్రజలు ధర్మానికి బద్దులవుతారని చెప్పేదానికి ధర్మ చక్రాన్ని ఇరవై నాలుగు యొక్క ఆకులతో దాన్ని ఏర్పాటు చేస్తూ దానిని బులుగు రంగులో, బులుగు నీలం రంగులో ముద్రించడం జరిగింది. దాని వెనుక ఈ భారతదేశాన్ని రక్షించే వాళ్ళు ఎవరు కాదు, ప్రకృతి మాత అయినటువంటి సముద్రుడు మనల్ని రక్షిస్తున్నాడు. మూడు పక్కల సముద్రుడు ఉన్నాడు. ఆ సముద్రుడు యొక్క కలరు నీలి రంగు, అందుకని నీలి రంగుతో ఈ రూపకల్పన చేసింది మన నెల్లూరు జిల్లా నుంచే. అటువంటి జెండాను మనం ఎగరేసుకుని జెండా నీడను బతికినంత కాలం ధైర్యం వస్తుంది, స్ఫూర్తి వస్తుంది, దేశ భక్తిని పెంచుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమంలో పాల్పంచుకుని నేను అందరినీ కావలి వాస్తులు అందరినీ అడుగుతున్నా, మన ఇంటి నుంచి టీపీఎస్సీ తీసుకుపోయే ముందు సెల్ఫీ పాయింట్ తీసుకురండి, ఒక ఫోటో తీసుకోండి, ఇది మాకు కావాలని తెలియజేయండి. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా కావలికి వచ్చే ప్రతి ఉద్యోగస్తుడు ఉద్యోగం ధర్మం రీత్యా ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే ట్రాన్స్ఫర్ అయ్యి జాయినింగ్ వెంటనే ఒకసారి ఇక్కడికి వచ్చి సెల్ఫీ పాయింట్లు తిరిగి I love కావాలని నినాదంతో ఫోటో దిగి కావాలి మీద ప్రేమ ఉన్న వాళ్ళే ఇక్కడ ఉద్యోగం చేయాలనే దానికి కూడా మేము రూపకల్పన చేశాము. ఇవన్నీ కూడా దీన్ని సద్వినియోగం చేయండి. పిల్లల్లో జాతీయవాదాన్ని పెంచండి. ఎంతో అమరులు ఇచ్చినటువంటి త్యాగాన్ని మనందరూ కూడా ఫలాన్ని పంచుకోవాలి. ఒకప్పుడు పల్లె ప్రాంతాల్లో అన్న, తమ్ముడు, అక్క, బావ అంటూ కులాలు, మతాలు, వర్గాలతో సంబంధం లేకుండా ప్రేమించుకునే మనం కొంతమంది చదువుకున్న మూర్ఖుల వల్ల ఇతర దేశాలకు వెళ్ళి కులాన్ని పెంచుకుని దేశాన్ని తెస్తూ దేశంలో ఉండే మనందరి మధ్య ఐక్యతని లేకుండా అనైక్యతను తీసుకొస్తున్న దాన్ని తరిమి కొట్టండి. అందరం భారతీయులమే. డాక్టర్ దగ్గరికి ప్రాణాన్ని అర్పించడానికి పోయేటప్పుడు లేని కులం, ఓట్లేసేటప్పుడు కులాన్ని చూడటం ఒక దుర్మార్గమైన చర్య. దాన్ని రూపుమాపాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకుంటూ ఒక మహత్తర కార్యక్రమానికి అందరూ సహకరించి కావలి పట్టణ కమిటీ వాళ్ళు కానీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరూ కూడా ప్రభుత్వ అధికారులకి, ముఖ్యంగా పోలీసు వారు చాలా శ్రమతో చేసినటువంటి దానికి, అదేవిధంగా పత్రికా విలేకరులకు, ఎలా ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాం. Thank you.